అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. సీత కేసుని సాధించడానికి శివకృష్ణ సీత ఇంటికి వచ్చి అక్కడే కొన్నాళ్ళు ఉంటానని ఫిక్స్ అవ్వగానే సీత అతనికి రూమ్ చూపిస్తుంది. తర్వాత రామ్ సీతను తీసుకుని వెళ్ళి సైడుగా మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలి అని చెప్పి చాటుగా మహాలక్ష్మి అక్కడికి వెళ్ళి వింటూ ఉంటుంది. మీ నాన్న చాలా కసిగా ఉన్నారు సీత, ఖచ్చితంగా దొంగలని తొందరలోనే పట్టుకుంటారు, ఆ కిడ్నాపర్స్ పని అయిపోయినట్టే అని రామ్ అంటూ ఉంటే, తండ్రిని పొగుడుతూ ఉండేసరికి సీత చాలా సంబరంగా అటు ఇటు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది. అలా తను నవ్వుతూ ఉన్నప్పుడు మహాలక్ష్మిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మా మాటలు మీరు దొంగతనంగా వింటున్నారా, నీ సంగతి చెప్తా అని మనసులో అనుకొని, మా నాన్న ఇలాంటి కేసులు చాలానే చూశాడు మామా, మా నాన్నకి ఇది చాలా ఈజీ, త్వరలోనే ఆ కిడ్నాపర్స్ని పట్టుకుంటాడు అని సీత అనగానే, అందుకే కదా సీత నేను కూడా మామయ్యకి చాలా సపోర్ట్ చేస్తున్నాను అని రామ్ అంటాడు. ఒకవేళ మీరిద్దరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని మా నాన్నకి కూడా చాలా క్లూస్ దొరికి ఆ కిడ్నాపర్స్ని త్వరలోనే పట్టుకున్నారే అనుకో, ఆ కిడ్నాపర్స్ వెనక ఉన్న వాళ్ళు ఎవరు అనేది మీకు తెలిసిందే అనుకో, అప్పుడు ఏం చేస్తావు మామా అని సీత అడగగానే, నిన్ను కష్టపెట్టిన వాళ్ళని నేను అంత ఈజీగా వదిలేస్తానా సీత, వాళ్ళ అంతు చూస్తాను అని కోపంగా రామంటాడు. ఒకవేళ వాళ్ళు బయటి వాళ్ళు కాకుండా ఇంట్లో వాళ్ళైతే అప్పుడేం చేస్తావు మామా అని సీత ఎగ్జైటింగ్గా అడుగుతుంది. ఇంట్లో వాళ్ళైనా సరే వాళ్ళను అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని రామ్ కోపంగా అనేసరికి, అది ఒకవేళ నువ్వు చాలా ఇష్టపడేవాళ్ళు చాలా గౌరవించేవాళ్ళు అయితే అప్పుడేం చేస్తావని సీత అడుగుతుంది. ఎందుకలా అడుగుతున్నావు సీత, నీకు ఎవరి మీదైనా డౌట్ ఉందా? వెనకాల నుంచి వింటున్న మహాలక్ష్మి చాలా షాక్ అయిపోయి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏం లేదు మామ, ఊరికే తెలుసుకుందామని అడుగుతున్నాను అని సీత అడిగేసరికి, నువ్వు నాకు దొరికినప్పుడు నువ్వు ఏ కండిషన్లో ఉన్నావో ఆ కండిషన్ని చూసి నేను ఎంత వేదన పడ్డానో ఆ వేదన నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది సీత, ఆ వేదన నేను ఎప్పటికీ మర్చిపోను. నువ్వు స్పృహలో లేనప్పటి నుంచి స్పృహలోకి వచ్చే వరకు నేను పడ్డ భయం, నరకం, ఆవేదన అంతా కూడా చెప్పడానికి కష్టం. అలాంటిది నేను ఎంత భయపడ్డానో ఎంత ఆవేదన పడ్డానో ఇంట్లో వాళ్ళైనా బయటి వాళ్ళైనా సరే వాళ్ళకి చూపించే తీరుతాను, ఆ నరకాన్ని వాళ్ళు అనుభవించేలాగా చేసే తీరుతాను అని రామ్ ఆవేశంగా అనేసరికి మహాలక్ష్మి టెన్షన్ అవుతూ ఉంటుంది. చాలు మామ, నువ్వు చెప్పిన ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకు, వాళ్ళు దొరికినప్పుడు నువ్వు ఖచ్చితంగా శిక్ష వేసే తీరాలి, ఇది మర్చిపోకు మామా అని సీత అంటూ ఉంటే మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నట్టుగా వెళ్ళిపోతుంది. ఎంతైనా నీకు రోజురోజుకి నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది మామా అని ఇద్దరూ కూడా కాసేపు సరసాలాడుకుంటారు. ఇక ఇక్కడ పైకి వచ్చిన మహాలక్ష్మి అర్చన టెన్షన్గా అటు ఇటు తిరగడం కంటపడుతుంది. వెంటనే అర్చన దగ్గరికి వచ్చేసి, ఏంటి అర్చన కాలు కాలిన పిల్లిలా అలా తిరుగుతున్నావు అని అడుగుతుంది. అంతా తెలిసే అలా అడుగుతున్నావా మహా? ఆ శివకృష్ణ మన ఇంటికి వచ్చి తిష్ట వేశాడు. సీత మీద అసలే అతనికి చాలా ప్రేమ. తన కూతుర్ని ఎవరు కిడ్నాప్ చేశారో అని ఎంక్వైరీ కూడా మొదలు పెట్టేశాడు. ఆ విషయం తేలే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. పైగా అతను డ్యూటీలో చాలా సిన్సియర్ కూడా. మన గురించి ఎక్కడ తెలిసిపోతుందో అని భయమేస్తుంది మహా అని అర్చన అనగానే, పిచ్చి అర్చన, అతను ఎస్ఐ మాత్రమే, సిబిఐ ఆఫీసర్ కాదు, నువ్వంత టెన్షన్ పడకు అని మహా అంటుంది. ఎవరైతే ఏంటి మహా, అతను కూడా పోలీసే కదా. సీతకే అన్ని తెలివితేటలున్నాయంటే అతనికి ఇంకెన్ని తెలివితేటలున్నాయో. మన పరువు పోకముందుకే మనమే ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు మన తప్పు ఒప్పేసుకుని క్షమించండి అని అందరి కాళ్ళ మీద పడితే ఎలా ఉంటుంది అని భయపడుతూ అర్చన అడిగేసరికి, తెలివి లేకుండా మాట్లాడకు అర్చన, అలా మనం చేశాము అంటే వెంటనే రామ్ మనిద్దరినీ మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఇదే అదునుగా చూసుకుని ఆ శివకృష్ణ మనకి సంకెళ్ళు వేసి జైలుకి కూడా తీసుకెళ్లిపోతాడు అని మహా అనగానే, ఎప్పటికైనా నిజం తెలిసినప్పుడు జరిగేది అదే కదా మహా, అలాంటప్పుడు నిజం అప్పుడొప్పుకుంటే ఏంటి, ఇప్పుడొప్పుకుంటే ఏంటి, ఎప్పుడైనా శిక్ష పడుతుంది కదా అని భయంగా అర్చన అంటుంది. అతను సిన్సియరే ఒప్పుకుంటాను, కానీ అతను ఇంటెలిజెంట్ మాత్రం కాదు. ఎందుకంటే అతనికి అన్ని తెలివితేటలే ఉంటే ఎప్పుడో డిఎస్పీ అయిపోయి ఉండేవాడు కదా. ఎస్ఐగానే ఇన్ని రోజులు ఎందుకు పనిచేస్తాడు? అతనికి ఎక్కువ తెలివితేటలున్నాయి అంటే నేను అస్సలు ఒప్పుకోను అని మహాలక్ష్మి అనగానే, నీకేం మహా, నువ్వెన్నైనా చెప్తావు, దొరికితే జైల్లో పడేది నేనే కదా. ఆ నాగుగాడికి నా ఫోన్తోనే ఫోన్ చేశావు. పొరపాటు నా నాగుగాడు పోలీసులకి గాన దొరికాడు అంటే వాడి కాల్ లిస్ట్ చెక్ చేస్తే నా ఫోన్ నెంబరే బయటపడుతుంది, నన్నే కదా తీసుకెళ్లి జైల్లో వేస్తారు అని బాధతో అర్చన చెప్పేసి కాసేపు సైలెంట్గా ఉండి మహాలక్ష్మి వైపు చూసే వరకు మహాలక్ష్మి అది ప్లాన్తోనే చేసింది అన్న ఫేస్ని గమనించిన అర్చన, నిజం చెప్పు మహా, నువ్వు తప్పించుకొని నన్ను ఇరికించడానికే కదా ఇలా ప్లాన్ చేసి వేశావ్ అని అడుగుతుంది. అదేంటి అర్చన అంత మాట అనేశావు? నిన్నెప్పుడైనా నేను తోటికోడల్లాగా చూసుకున్నానా? నా సొంత చెల్లెల్లా చూసుకున్నాను అని మహాలక్ష్మి కవర్ చేయబోతూ ఉంటే, నీ వరకు వస్తే నువ్వు నీ గురించి తప్ప పక్క వాళ్ళ గురించి ఆలోచించవని నాకు బాగా తెలుసు మహా అని అర్చన అనగానే, ఏంటి నా మీద అంత మాత్రం నమ్మకం లేదా అని మహా అడుగుతుంది. ప్రాణ స్నేహితురాల్ని మోసం చేసి వెన్నులో పోటు పొడిచిన దానివి, నిన్ను నేను ఎలా నమ్ముతాను? నా వరకు వస్తే నీకు నేను లెక్కనా నువ్వు లెక్కనా అని అర్చన అడిగేసరికి, నా దృష్టిలో ఆ సుమతి వేరు, నువ్వు వేరు, నువ్వు తను ఎప్పటికీ ఈక్వల్ కారు అర్చన. అయినా ఆ రోజు నాగుతో అంత ధీమాగా ధైర్యంగా మాట్లాడావు, ఈ రోజు ఎందుకు ఇలా పిరికిదానిలా భయపడుతున్నావు అని మహా అడిగేసరికి, వాళ్ళు ఏదో సీతను చంపేస్తారు, అక్కడితో ఆ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని భయం లేకుండా మాట్లాడాను. నేను ఇలా ఇరుక్కుంటాను అని తెలిసి ఉంటే నేను అసలు నీకు ఫోనే ఇచ్చేదాన్ని కాదు అని అర్చన అంటుంది. ఆ శివకృష్ణకు లీవులు పెట్టుకొని వచ్చినందుకు శాలరీ వేస్ట్ అవ్వడం తప్ప ఒక్క చిన్న క్లూ కూడా దొరకదు. నువ్వస్సలు భయపడకు అర్చన అని మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటే, ఇన్ని రోజుల నుంచి ఆ సుమతక్కకు సీతకు ఇద్దరికే మన మీద అనుమానం, ఇప్పుడు ఈ శివకృష్ణ కూడా తోడైపోయాడు. ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మహా అని అర్చన భయపడుతూనే చెప్తుంది. ఇక ఇక్కడ హాల్లో శివకృష్ణ కూర్చొని సీత చెప్పిన అన్ని విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ఆలోచించి అతనికి తలనొస్తుందేమో అని సుమతి కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. అంతలో చలపతి అక్కడికి వచ్చేసి, కేసు విషయం ఆలోచించి ఆలోచించి తలనొస్తుందా అన్నయ్య? ఏదన్నా క్లూ ఉంటే ఎటు నుంచి ఆలోచించాలో నాకు చెప్తే నేను కూడా కాస్త ఆలోచిస్తాను అని అనగానే అటువైపుగా వచ్చిన గిరి, నువ్వేమైనా సిబిఐ ఆఫీసర్ అనుకుంటున్నావా అని వెటకారంగా మాట్లాడతాడు. సిబిఐ ఆఫీసరే కావాల్సిన అవసరం లేదు కదా, అన్నకి సహాయం చేయడానికి కూడా ఆలోచించొచ్చు అని చలపతి అనగానే, పోలీసులు సిబిఐ ఆఫీసర్లు ఆలోచించే విధానం వేరుగా ఉంటుందిలే చలపతి అని జన అంటాడు. ఇంతలో ఒక కానిస్టేబుల్ ఫైల్ని తీసుకుని వచ్చేసి శివకృష్ణకు ఇస్తాడు. అప్పుడే మహాలక్ష్మి స్టెప్స్ దిగుతూ ఆ కానిస్టేబుల్ని చూసి అసలు వీళ్ళెందుకు వచ్చారు ఇక్కడికి అని షాకింగ్గా అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంతలో చలపతి ఆ ఫైల్ ఏంటి అని అడగగానే, ఇందులో ఈ సిటీలో ఉన్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అందరి వివరాలు ఉంటాయి, ఫోటోలు కూడా ఉంటాయి, వాళ్ళు చేసిన క్రైమ్ లిస్టు కూడా ఉంటుంది అని శివకృష్ణ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే వరకు మహాలక్ష్మి గుండెలు పగిలిపోయినంత పని అవుతాయి. సీత కిడ్నాప్ అయిన రోజు మేము పోలీసులతో ఫోన్ చేయిస్తే రౌడీలందరికీ ఫోన్ చేశారు, వాళ్ళెవ్వరూ కూడా సీతను కిడ్నాప్ చేయలేదు అని చెప్పారు అని జన అనగానే, వాళ్ళు కిడ్నాపర్స్ కదా బావా, నిజాలు చెప్తారు అనే నమ్మకం లేదు కదా అని శివకృష్ణ అంటాడు. ఇవన్నీ ఇంటూనే మహాలక్ష్మి మెల్లగా వచ్చేసి శివకృష్ణ పక్కన నిలబడి ఆ ఫైల్లో ఎవరెవరి ఫోటోలు ఉన్నాయా అని గమనిస్తూ ఉంటుంది. శివకృష్ణ పేజీ పేజీ తిప్పుతూ ఉండేసరికి నాగు ఫోటో కూడా అందులో కనిపిస్తుంది. అది చూసిన మహాలక్ష్మి చాలా షాక్ అయిపోతుంది. అమ్మో, నాగు ఫోటో ఉంది, వీడి ఫోటోని కనుక సీత చూసింది అంటే ఖచ్చితంగా గుర్తుపడుతుంది, ఆ తర్వాత నేను దొరికిపోతాను అని మహాలక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. శివకృష్ణ ఇక్కడ సీతను పిలవమని సుమతికి చెప్తాడు. ఈ లిస్టులో కిడ్నాపర్స్ లేకపోతే ఆ తర్వాత ఏం చేద్దాం బావా అని జన అడగగానే, అప్పుడు స్టేట్లో ఉన్న క్రిమినల్స్ అందరినీ కూడా తీసుకుని రావాల్సి ఉంటుంది, ఆ ఫైల్ని ఖచ్చితంగా సీతకి చూపించాల్సి ఉంటుంది అని శివకృష్ణ అనగానే, అలా అంత పెద్ద ఫైల్ తీసుకుని రావాలంటే చాలా టైం పడుతుంది కదా అన్నగారు అని గిరి అంటాడు. ఎంత టైం పట్టినా సరే, ఎన్ని రోజులైనా సరే నేను వాళ్ళందరినీ పట్టుకునే వరకు ఇక్కడే ఉంటాను అని శివకృష్ణ తేల్చేసి చెప్పే వరకు మహాలక్ష్మి మరొకసారి షాక్ అయిపోతుంది.
అంత అవసరం రాకుండా ఈ ఫైల్లోనే ఆ రౌడీలు గనక ఉంటే ఎంత బాగుంటుందో. ఆల్రెడీ సీతకి ఆ రౌడీల ఫేసులన్నీ బాగా గుర్తున్నాయని మాతో చెప్పింది అని చలపతి అంటాడు. ఆల్రెడీ ఈ ఫైల్లో ఆ నాగుగాడి ఫోటో ఉంది. ఇప్పుడు కనుక సీత చూసిందంటే ఖచ్చితంగా గుర్తుపడుతుంది. సీత చూసేలోపే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని మహాలక్ష్మి మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. శివకృష్ణ ఫైల్ తెప్పించాడు అన్న విషయం తెలుసుకున్న రామ్ ఆ రౌడీలు నా చేతికి దొరికితే వాళ్ళ అంతు చూస్తాను అన్నంత కసిగా సీతను తీసుకుని కిందికి వస్తాడు. మహాలక్ష్మి అర్చన గదిలోకి వెళ్లేసరికి అర్చన అక్కడ నిద్రపోతూ ఉంటుంది. ఎంత లేపినా అర్చన లేవకపోవడంతో మహాలక్ష్మి అర్చన ముఖం మీద నీళ్లు కొట్టి మరీ లేపుతుంది. అర్చన టెన్షన్తో షాకింగ్తో లేచి నిలబడేసరికి కింద ఇంట్లో అందరూ కూడా టెన్షన్ పడుతున్న సీన్ జరుగుతూ ఉంటే నువ్విక్కడ హాయిగా నిద్రపోతున్నావా, అది కూడా పగటిపూట అని కోపంగా మహాలక్ష్మి అడిగేసరికి ఇక్కడ జరుగుతున్న విషయాలకి రాత్రిపూట టెన్షన్తో అసలు నిద్రే రావటం లేదు మహా, అందుకే ఇప్పుడు నిద్ర పట్టింది అని అర్చన జవాబిస్తుంది. అసలే ఇంట్లో మన మీద ముగ్గురికి డౌట్ ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని రాత్రే నువ్వు చెప్పావు, ఇదేనా నీ జాగ్రత్త అని మహాలక్ష్మి అనేసరికి సారీ మహా, అసలు కింద ఏం చెప్తుందో ముందు చెప్పు, టెన్షన్తో తట్టుకోలేకపోతున్నాను అని అర్చన అడుగుతుంది. ఆ శివకృష్ణ తీగ పట్టుకుని డొంకంతా కదల్చాలని చూస్తున్నాడు. ఆల్రెడీ అతనికి తీగ దొరికింది, ఇక డొంకే కదులుతుంది అని మహాలక్ష్మి చెప్తుంది. అసలే టెన్షన్తో ఏమీ అర్థం కావడం లేదంటే ఇలా అర్థం కాని భాషలో చెప్తావేంటి మహా, అర్థమయ్యేలాగా చెప్పు అని అర్చన టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే కింద జరిగేదంతా కూడా మహాలక్ష్మి ఎక్స్ప్లెయిన్ చేసేసి అక్కడ కనుక సీత అతన్ని గుర్తుపట్టింది అంటే నీ పని అయిపోయినట్టే అని నోరు జారుతుంది. నా పని అయిపోవడం ఏంటి మహా, అలా మాట్లాడుతున్నావేంటి అని అర్చన అడిగేసరికి అదే అదే మనమిద్దరము దొరికిపోతాము, మన ఇద్దరి పని అయిపోతుంది అని చెప్తున్నాను అని కవర్ చేస్తుంది. అయినా నన్ను ఇలా ఇరికించేశావేంటి మహా, అనవసరంగా నీతో చేతులు కలిపి ఈ కిడ్నాప్లో ఇన్వాల్వ్ అయ్యాను, ఎక్కడ దొరుకుతానో అన్న టెన్షన్తో కంటికి నిద్ర లేదు, కడుపుకి తిండి లేదు, అసలు మంచిగా ఆలోచించే సుఖంగా నిద్రపోయే ఆలోచనే లేదు అని అర్చన బాధపడుతూ చెప్తూ ఉంటే ఇప్పటికైనా అర్థమైందా ఒక విలన్ లైఫ్ ఎంత ఘోరంగా ఉంటుందో, అసలు ప్రశాంతంగా నిద్ర అనేదే పట్టదు అని ఇప్పటికైనా అర్థమయ్యిందా అని మహాలక్ష్మి అడుగుతుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మరి నువ్వు ఎలా ప్రశాంతంగా ఉంటున్నావు మహా, అంటే మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తూ ఉన్నావా, నటిస్తూ ఉన్నావా అని అర్చన అడుగుతుంది. ఈ ప్రపంచంలో నటించని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా నటించడం అనేది కామన్ అని అర్చన మహాలక్ష్మి అంటుంది. అయినా ఆ శివకృష్ణకి అంత బ్రెయిన్ లేదని నువ్వు నిన్న రాత్రే కదా చెప్పావు, అంతలోనే అతను ఆ ఫైల్ని ఎలా తెప్పించాడు మహా అని అర్చన అడిగేసరికి పోలీసులకుండే కామన్ క్వాలిటీ అదే, ఫస్ట్ వాళ్ళు చేసే ఎంక్వైరీ అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు. మనం ఏదో ఒకటి చేసేసి ఆ ఫైల్లో ఉన్న నాగు ఫోటోని సీత చూడకుండా చెయ్యాలి, కాబట్టి మనం ముందు కిందికి వెళ్దాం పదా అని అర్చనను తీసుకుని మహాలక్ష్మి కిందికి వస్తుంది.
మహాలక్ష్మి వాళ్ళు కిందికి వచ్చేటప్పటికి సీత ఒక లిస్టు చెక్ చేస్తూ ఉంటుంది. పక్కన కూర్చున్న రామ్, నిలబడ్డ చలపతి, సుమతి అందరూ కూడా సీతను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. బాగా గుర్తు తెచ్చుకో, ఆ రౌడీలను మనం ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టకూడదు, ఏ క్లూనైనా సరే ఆసరాగా తీసుకుని వాళ్ళని గుర్తు చేసుకో అని సీతకు పదే పదే చెప్తూ ఉంటారు. ఒక ఫైల్ చూసేసరికి అందులో రౌడీలెవ్వరూ కనబడకపోయేసరికి ఇందులో లేరు నాన్న అని సీత ఆ ఫైల్ని వాళ్ళ నాన్నకిస్తుంది. ఇంకొక ఫైల్ కూడా ఉందమ్మా చూడు అని ఆ ఫైల్ని సీతకిస్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అగో అందులోనే నాగు ఫోటో ఉంది అని అర్చనకి చెప్తుంది. అలా బెదిరించకు మహా, నాకు ఇప్పుడే హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది, ఏదో ఒకటి చెయ్యి అని భయపడుతూ అంటుంది. వాళ్ళ ఫేసులు నేను అస్సలు మర్చిపోలేదత్తమ్మా, వాళ్ళు ఎలా ఉన్నా సరే నేను ఈ ఫోటోలో గుర్తుపడతాను అని సీత కాన్ఫిడెన్స్గా ఫైల్ని చూస్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్తో ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ పేపర్లు తగ్గిపోతూ ఉన్నాయి మహా, టెన్షన్ ఎక్కువైపోతుంది, ఏదో ఒకటి చెయ్యి అని అర్చన తొందర పెడుతుంది. వెంటనే మహాలక్ష్మికి ఒక ఆలోచన వచ్చి, అరే అందరూ టెన్షన్లో ఉన్నట్టున్నారు, రౌడీలు దొరుకుతారో లేదో అని, మేం వెళ్ళి కాఫీ తీసుకొస్తాం అని అర్చన మహాలక్ష్మి వంట రూంలోకి వచ్చేస్తారు. నీకేమైనా పిచ్చి పట్టిందా మహా, అక్కడ అంత టెన్షన్గా సీన్ నడుస్తూ ఉంటే వాళ్ళెక్కడ నాగు ఫోటో చూస్తారో అని నేను టెన్షన్ పడుతూ ఉంటే బలవంతంగా నన్ను ఇక్కడికి లాక్కొనొచ్చావు, వాళ్ళందరికీ కాఫీ తీసుకెళ్తానంటున్నావు, వాళ్లకు అంతగా కాఫీ ఇవ్వాలని నీకు అనిపిస్తే ఆ సుమతి అక్కకు చెప్తే తనే తీసుకొస్తుంది కదా. ఎప్పుడూ కిచెన్లోకి అడుగు పెట్టని నువ్వు కిచెన్లోకి రావడమేంటి, నన్ను కూడా లాక్కుని రావడమేంటి అని టెన్షన్తో అర్చన అడుగుతూ ఉంటే అప్పటికే మహాలక్ష్మి పొయ్యి మీద పాలు పెట్టేసి కాఫీ పొడి అన్నీ వేసేసి ఉంటుంది. అర్చన మాటల్ని పట్టించుకోకుండా మహాలక్ష్మి తన పని తను చేస్తూ ఉంటుంది. సీత ఇక్కడ ఫైల్స్లో పేపర్స్ అన్ని తిప్పి రౌడీలను చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి ప్లాన్ ప్రకారం ఆ కాఫీని ఆ పేపర్ల మీద పోసేసి నాగు కనబడకుండా చేయగలదా లేక ఫెయిల్ అవుతుందా తెలుసుకోవాలని ఆతృతగా ఉంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.